హాయ్, హలో అండి. Welcome to C B nine news. నేను మీ వెంకటకృష్ణ. భారతదేశంలోనే రెండో అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇదిగోనండి, ఈరోజు ఈరోజు ఈ ఒంటిమిట్ట శ్రీ కోదండరామ దేవాలయం ఎదురుగా ఎదురుగా కేంద్రానికి భక్తులు పోటెత్తారు చూడండి. ప్లేసు సరిపోనా సరిపోవడం లేదు. హ్యాపీ న్యూ ఇయర్ మా. ఇంకా చూడండి, రామస్వామి టెంపుల్ ఇది, కోదండరామస్వామి టెంపుల్ చూడండి. దండ భక్తులు చూడండి, తండోపతండాలుగా వస్తున్నారు. ఇంకా ఇది వచ్చేసి భక్త సంజీవరాయ స్వామి టెంపుల్ అండి ఇది. దీని ప్రత్యేకత ఏంటంటే భక్త సంజీవరాయ స్వామికి కిరీటానికి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి టెంపుల్లో ఉన్న రా రామస్వామి పాదాలకు సరి సమానంగా ఉంటుంది. ఈ కిరీటానికి దానికి ఆయన స్వామివారి పాదాలకు కరెక్ట్ హైట్లో ఉంటుందని ఇక్కడి అర్చకులు భక్తులకు చెప్పుకుంటారు. అదండి భక్తులు చూడండి, ఈయన భక్త సంజీవరాయ స్వామి. నమస్తే స్వామి. స్వామి స్వామివారి ప్రత్యేకత చెప్పండి.
ఓం రామ రామాయ నమః. కోదండరామస్వామి దేవాలయం త్రేతాయుగంలో జాంబవంత ప్రతిష్ట. భద్రాచల కంటే ముందు, తిరుమల కంటే ముందు, అయోధ్య తర్వాత రెండో దేవాలయం. గర్భాలయంలో హనుమంతుడు ఉండడు. ఆగ్నేయంగా రామతీర్థము లక్ష్మీతీర్థం ఏర్పడిన తర్వాత దాహం తీర్చుకొని తిరిగి హనుమంతుడు వెళ్తూ ఉంటే, హనుమంతుడు రామలక్ష్మణ సీత వైకుంఠానికి వెళ్తూ ఉంటే హనుమంతుడు అడుగుతాడు, త్రేతాయుగంలో మీరు వైకుంఠానికి వచ్చి వెళ్తున్నారు, ఎక్కడ ఉండాలా, ఎక్కడ నామస్మరణ చేయాలని అడిగితే త్రేతాయుగంలో జాంబవంతుడి యొక్క ప్రతిష్టగా ఉంటాను, సేవాభాగ్యునిగా ఇచ్చిన వరమే రాముల వారి యొక్క పాదాలకు ఎదురుగా హనుమంతుడుగా సంజీవరాయ స్వామిగా చేతిలో పంట పట్టుకొని ముద్రికలుగా ఆ కార్యార్థిగా ఉంటాడు. ఆయన రాముల వారి యొక్క పాదాలకు ఎదురుగా సేవ చేసుకుంటూ ఉన్నాడు. పదకొండవ శతాబ్దంలో సదాశివరాయల యొక్క నిర్మాణం, గర్భాలయంతో పాటు గర్భాలయం పదకొండవ శతాబ్దంలో నిర్మాణం చేశారు. ఆయన పాదము ఈయన శిరస్సు సమానం. దేవాలయంలో కోదండరామస్వామి దేవాలయం సంద సందర్శించే ప్రతి భక్తునికి అనుగ్రహ ప్రసాదించమని, దర్శన భాగ్యం ఇమ్మని, వారి కోరికలు తీర్చమని నిత్యము రామారామని నామస్మరణ చేస్తుంటాడు సంజీవరాయ స్వామి, భక్త సంజీవరాయ స్వామి, అర్చకులు నరసింహాచార్యులు. జై శ్రీరామ్. ఏది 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 అచ్చా, మా విడివిడికి రానమ్మా, మధ్యలో రావద్దండి, కనపడరు, మీరే కనపడరు మాకు.
సాక్షి సాక్షి
ఇలా
చూడండి ఫ్రెండ్స్,
ఇట్లా సైడ్కి రావాలి సార్, ఇట్లా సైడ్కి ఉంటే అందరికి ఇచ్చేది.
నూతన సంవత్సరం కావడంతో భక్తులు చూడండి,
బయటికి రావమ్మా.
ఇంకా స్వామివారి ఆరు బయట దర్శనం అనంతరం ఆరు బయట కూర్చొని సేద తీరుతున్నారు భక్తులు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకెందుకు ఆలస్యం, ఇంకా కోదండరామస్వామి టెంపుల్కి వెళ్ళిపోదాము. ఈ అన్నమయ్య భజన బృందం ఇది, అన్నమయ్య కోలాట బృందము.
కోలాటం.
ప్రతిరోజు ఇక్కడ భజనలు జరుగుతాయి ఫ్రెండ్స్.
ఈ కోలాట బృందం, ఈ భజన బృందానికి అధ్యక్షుడు ఈయన సాంబయ్య.
కాబట్టి మీరు అన్ని శబ్దాలతో క్రమశిక్షణగా పద్ధతులు నేర్చుకోండి. ఈడే కాదు, ఇంకొకసారికి పోయినా కానీ మనం అక్కడ ఎవరైతే ఉంటారో, ఎవరో చైర్మన్ ఎవరు, సూపర్వైజర్ ఎవరు, వీళ్ళు కనుక్కోవాలి.
కోలాట బృందానికి సూచనలు ఇస్తున్నాడు సాంబయ్య.
ముందు వాళ్ళు సహకరించాలా, తర్వాత మన ప్రోగ్రామ్ చూసుకోవాలా.
ఆయన అధ్యక్షుడు, మన కడప జిల్లాకి అధ్యక్షుడు ఆయన.
తర్వాత ఆయనకి తెలీదా నా కోసం దూరం వస్తుందని ఆయనకి తెలీదా?
ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళామా?
పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తాను ఆయన కోసమే కదా.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, నూతన సంవత్సరం కావడంతో భక్తులు వేలాదిగా వస్తున్నారు. చూడండి, పోదాము, ఇంకా స్వామి దగ్గరికి వెళ్దాం. ఫోన్లు అయితే వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఈరోజు హ్యాపీ న్యూ హ్యాపీ ఈరోజు లైవ్ ఇద్దామని చెప్పి నేను లైవ్ ఇస్తున్నాను. చూడండి, ఎక్కడ చూసినా భక్తులే కనిపిస్తున్నారు. అది విషయం. ఇది ఇది వచ్చేసి కోదండరామస్వామి గాలిగోపురం సార్. చూడండి, ఇది ఎంట్రీ స్వామివారికి ప్రధాన ద్వారం. భక్తులు చూడండి వస్తూనే ఉన్నారు. లోపల ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మరమ్మతులు చేస్తున్నారు. చూడండి, స్వామివారి ప్రసాదం కోసము ఎంతమంది క్యూ ఉన్నారో. ఒకసారి కోదండరామస్వామి వారు భక్తులు చూడండి.
మధ్యలో రానియద్దమ్మా, ఎవరిని రానియద్దు. వీడియో తీద్దాం. ఓకే,
ప్రెస్లేనా చూడండి ఫ్రెండ్స్, ప్రసాదం కోసం చూడండి.
ప్రసాదం కోసం క్యూ లైన్ భారీ భారీగానే ఉంది. నూతన సంవత్సరం కాబట్టి భక్తులు అధికంగా వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, లైక్ లైక్ ఒకటి కూడా రాలేదు. చూసిన వాళ్ళు, స్వామివారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ కొట్టుకోండి అమ్మా. చూడండి, భక్తులు అధికంగా ఉన్నారు. మరమ్మతులు చేస్తున్నారు స్వామివారి గర్భగుడికి. చూడండి, కాబట్టి స్వామివారికి గుడిలో మరమ్మతులు చేస్తున్నారు కాబట్టి బాలాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇదే బాలాలయం, ఇదే బాలాలయం అండి. చూడండి చూడండి, భక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు. చూడండి స్వామివారి దర్శనం అది. చూడండి, ఇంకా వస్తూనే ఉన్నారండి. చూడండి, భక్తులైతే వస్తూనే ఉన్నారు. దగ్గరికి వెళ్దాం పాండి. చూడండి ఎంతమంది ఉన్నారు. అది అండి, స్వామివారిని ఫోటోలు తీయలేరు కాబట్టి ఇంతటితో నూతన సంవత్సరంలో స్వామివారిని దర్శించుకునేందుకు చాలామంది భక్తులు తండోపతండాలుగా వచ్చారు. అదండి ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నా ఛానల్ పేరు సివి నైన్ న్యూస్ అండి. అదండి ఫ్రెండ్స్, ఓకే, thank you.